Hello all, welcome back to my channel Dear Janvi. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ వ్లాగ్ వచ్చేసి బిఫోర్ రథసప్తమి festival అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము టెంపుల్ దగ్గరకు వచ్చాము. యాక్చువల్లీ ఇయర్ రథసప్తమి సండే పడింది కదా, సో చాలా రష్ ఉంటుంది అని అయితే మేమైతే సాటర్డే ఈవినింగే దర్శనం చేసుకున్నాము. యాక్చువల్లీ ఫెస్టివల్కి కొంతమంది రిలేటివ్స్ని పిలిచామన్నమాట. సో ఇంక అందరూ టెంపుల్ కూడా విజిట్ చేసినట్టు ఉంటుంది కదా అనేసి ఇంక అందరూ వచ్చారు. సో సండే టికెట్స్ కొంతమంది వరకే దొరికాయి. సో మేమందరం కూడా సాటర్డే ఈవినింగే ఇంకా అలా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. యాక్చువల్లీ చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు లాస్ట్ 3 ఇయర్స్గా ఈ రథసప్తమి festival అనేది శ్రీకాకుళంలో. సో చాలా మంది రిలేటివ్స్ని పిలుచుకోవడం కానీ మంచిగా ఎంజాయ్ చేయడం కానీ ఇంకా అవన్నీ చెయ్యొచ్చు అనమాట. ప్రోగ్రామ్స్ కానీ ఇంకా అవన్నీ కూడా చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు. ఈసారి ఫెస్టివల్ సండే పడింది కదా, ఇంకా దానికి తోడు అస్సలు ఖాళీ ఉండదన్నమాట. సో ఇంకా మేమైతే సాటర్డే ఈవినింగే వెళ్ళాము. అంటే రిలేటివ్స్ వచ్చారు కదా, సో సండే అయితే వాళ్ళు కనీసం టెంపుల్కి వెళ్ళడానికి కూడా అవ్వదు. సో అందుకనే సాటర్డే దర్శనం చేసుకొని వచ్చేద్దాంలే అన్నట్టు ఇంకొచ్చామన్నమాట. ఇంకా మంచిగా దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. నార్మల్గా ఇంకా అలా మా పెళ్లి సీడీ వేశారనమాట. నిజంగా డబ్బులు వేస్ట్ అసలు, నిజంగా ఏం తీసారో కూడా తెలీదు. షార్ట్స్ అన్నీ బాగానే తీశారు కానీ ఇంకా ఎడిటింగ్ అయితే మాత్రం చాలా వరస్ట్గా చేశారనమాట. లైక్ చిన్నప్పుడు మన మమ్మీ వాళ్ళ పెళ్లి క్యాసెట్లు ఉంటాయి కదా, ఇంకా అలా ఎడిటింగ్ చేశారనమాట మా పెళ్లి వీడియో అయితే. ఇంకా అదే చూస్తున్నారు. యాక్చువల్లీ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు కానీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మా ఇల్లు మొత్తం కూడా నిండిపోయింది. ఒక 2 days మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా నైట్ 2 o'clock వరకు ఇంకా అలా గేమ్స్ అన్నీ ఆడుకున్నాం.
నా వెనకతల బ్యాక్గ్రౌండ్ చూసారా, మొత్తం అంతా మెస్సీ మెస్సీగా ఉంది కదా. అసలు ఏం జరిగిందో చెప్తాను. యాక్చువల్లీ మేము ఇంట్లో దిగినప్పుడే అసలు బ్యాక్ డార్క్ కలర్ అనేది అసలు ప్రిఫర్ చేయకపోవాల్సింది, కానీ పైన డూమ్కి డార్క్ కలర్ రావడం వల్ల ఇంక ఇక్కడ కూడా అదే వేసేసారనమాట. యాక్చువల్లీ మా హస్బెండ్ అప్పుడే చెప్పారు వద్దు చేంజ్ చేసేద్దామని చెప్పేసి, కానీ ఇంక వినలేదనమాట. బాగానే ఉందిలే అనేసి ఇంక లైటింగ్స్ మీద ఇంకా అలా అనిపించింది. కానీ యాక్చువల్లీ మా హాల్లోకి అంతగా లైటింగ్ రాదు. లైటింగ్ రాని ప్లేస్లో మనం ఎప్పుడైనా కొంచెం లైట్ కలర్ ప్రిఫర్ చేస్తే బెటర్ డార్క్ కలర్ కన్నా. డార్క్ కలర్ ప్రిఫర్ చేస్తే ఇంకా చీకటిగా కనిపిస్తుంది అనమాట. కొంచెం లైట్ కలర్ ప్రిఫర్ చేస్తే లైట్ కొంచెం రిఫ్లెక్ట్ అయ్యి కొంచెం పర్లేదు. సో ఇంక ఇక్కడైతే డార్క్ కలర్ వేసేసారు. ఇంకా దాని మీద అయితే గోల్డ్ కలర్ వాల్ స్టిక్కర్స్ అంటించామన్నమాట మేము, లైన్స్ టైప్లోవి. అవి మీషోలో ఆర్డర్ పెట్టాను నేను. మరి ప్లెయిన్గా ఉంది కదా, మేము వాల్ స్టెన్సిల్స్ ఏం వేయించలేదు. సో కొంచెం డెకరేటివ్గా ఉంటుందని చెప్పి అయితే గోల్డ్ కలర్ లైన్స్ అయితే పెట్టాము, చూపిస్తాను. ఇగోండి ఇలా గోల్డ్ కలర్ లైన్స్ అయితే పెట్టారనమాట. బాగుండేది లుక్ అంతా కూడా చాలా మంచిగా అనిపించింది. కొంతమంది ఏమో చేయించుకున్నామేమో అన్నట్టుగా అడిగారు. లేదండి ఇది do it your self అనమాట, DIY మేమే చేసుకున్నాము, మీషోలో ఆర్డర్ పెట్టేసి అనేసి అన్నాము. సో ఇంక ఇప్పుడైతే యాక్చువల్లీ వాల్ స్టిక్కర్స్ ఆర్డర్ పెట్టామన్నమాట.
ఈ కలర్ ఆర్డర్ పెట్టాం, కొంచెం డార్క్ వస్తుందేమో అనుకున్నాం, కానీ ఇవి మంచి లైట్ స్కై బ్లూ కలర్ వచ్చాయి, బాగున్నది అసలు. యాక్చువల్లీ పైన డూమ్కి కూడా మ్యాచ్ అవుతుంది అనేసి అనుకున్నాము, కానీ ఇప్పుడు ఇది లైట్ కలర్ అవ్వడం వల్ల, బ్యాక్ వాల్ డార్క్ కలర్ అవ్వడం వల్ల ఇది మేము పేస్ట్ చేస్తుంటే చాలా పల్చగా అనిపించేస్తుంది అనమాట. మొత్తం అంతా ఒకటే కలర్ ఉన్నా పర్లేదు, కానీ ఇప్పుడు వాల్ చాలా చండాలంగా అయిపోయింది కదా, మొత్తం అంతా వైట్ లైన్స్ వచ్చేసాయి. ఆ స్టిక్కర్ పీకితే అలా వైట్ లైన్స్ అయిపోయాయి అనమాట. సో ఇంక ఇది పెట్టినా సరే ఇంకా వేస్ట్ అయిపోతుంది. సో ఇంక ఇప్పుడు ఈ వాల్ని ఇంక మా ఆయన ఏం చేస్తారో చూడాలి. దీని అయితే ఇంకా వైట్ పెయింట్ వేసేసి, లేకపోతే డార్క్ వాల్ పేపర్ ఏదైనా చూస్ చేసుకోవాలి, మళ్ళీ తప్పట్లేదు. లేకపోతే డార్క్ మీద వైట్ పెయింట్ వేసేసి అప్పుడు ఏదైనా మంచి వాల్ స్టిక్కర్ అంటించుకుంటే మేబీ బాగుండొచ్చేమో. సో అలా జరిగిందనమాట.
సో ఇంక అదండి, పైన మా డూమ్ కలర్ కాంబినేషన్ అయితే ఇలా sky blue and light purple కలర్లో ఇంకా అలా ఉంటుందన్నమాట. సో ఇంకా అది ఫెస్టివల్ అంతా కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామా. ఇంకా అక్కడికి ఒక 2 డేస్ పోయిన తర్వాత ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. ఇంకేమైందో తెలీదు. ఇగోండి ఇక్కడ ప్రెజెంట్ అయితే సిలైన్ ఎక్కుతుందనమాట. అయితే తట్టుకోలేకపోయాను అనమాట పూర్తిగా, అసలు లేస్తానా లెగలేనా అన్నంత భయం వేసేసింది అసలు. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఇంకా అక్కడ మా బాబాయ్ నాకు ట్రీట్మెంట్ చేశారు, ఇంకా అలా క్యూర్ అయ్యిందనమాట. అసలు చాలా వాడిపోయింది నా ఫేస్, మీకు చూస్తే అర్థమవుతుంది. ఓకే, ఇంకా మా మమ్మీ అయితే ఇంకా రక్ష ఇంకా అవన్నీ తెచ్చేసి కట్టేశారనమాట. ఇంకా అసలు ఆల్ ఆఫ్ సడన్ నిజంగా అసలు అంత వీక్ అయిపోవడానికి కారణం ఏంటనేది కూడా నాకు ఇంకా తెలియట్లేదు. అసలు ఏం జరిగింది మొత్తంగా ఒక 1 వీక్ నేను ఫుల్ ట్రామా ఫేస్ చేశాను అనమాట. ఏం జరిగింది అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా వీక్ అయిపోయాను అసలు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఒక 3 డేస్ ఉన్నాను. కోర్స్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇల్లు మొత్తం ఎలా పడితే ఇంక అలానే వదిలేసాను. మమ్మీ కూడా వచ్చారు నాకు హెల్ప్ చేయడానికి. యాక్చువల్లీ ఒక 3 డేస్ అయితే నేను పూర్తిగా బెడ్ మీద నుంచి లెగలేకపోయాను. నిజంగా మా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేశారు. ఆ టైంలో ఒక 2 డేస్ వంట కూడా చేశారు అతనే. ఇంక ఇదైతే పిల్లో, యాక్చువల్లీ నేను ఇది పిల్లో అతనికి బర్త్డే గిఫ్ట్ ఇచ్చానమాట. కానీ ఎందుకో ఈ పిల్లో ఎప్పుడు బయట ఉన్నా సరే ఇంకా మా ఇద్దరికి ఏదో ఒక డిస్కషన్స్ వస్తున్నాయిలే అనేటట్టుగా ఇంక లోపల పడేసామన్నమాట.
హలో ఆల్ అందరికీ and welcome to another day in my life అనమాట. సో కొన్ని కొన్ని అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను యాక్చువల్లీ ఈ వ్లాగ్లో. ప్రెసెంట్ నా హెల్త్ కండిషన్ అనేది అంతా కూడాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను దోశలు వేస్తున్నాను. సో ఇంకా అదనమాట. పాప అయితే మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయింది. చాలా డేస్ తర్వాత పూజ గది అంతా కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకొని దీపం అయితే పెట్టుకున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మండే. నాకు గట్టిగా మాట్లాడడానికి కూడా నాకు ఓపిక రావట్లేదు అనమాట. బట్ నేను ఒక 1 వీక్ ఒక ట్రామా అనేది ఫేస్ చేశాను, చాలా ఫేస్ చేశాను. ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా మాట్లాడుతూ ఉంటే నా దోశ మాడిపోయింది ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడ ఒక దోశ.
అది ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంక లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఆయిల్ అయిపోయింది అనేసి ఆర్డర్ పెడితే ఇంకా ఆయిల్ వచ్చింది. సో ఈ మధ్య చాలా వరకు రిఫైండ్ ఆయిల్స్ యూస్ చేయడం తగ్గించేసామన్నమాట. గ్రౌండ్నట్ ఆయిల్ కానీ, లైక్ మళ్ళీ మస్టర్డ్ ఆయిల్ కానీ ఇంకా అలా ఏదో ఒకటి యూస్ చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే గ్రౌండ్నట్ ఆయిల్, ఇది కొంచెం థిక్గా ఉంటుంది కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. దాని రిఫైండ్ ఆయిల్తో పోలిస్తే పర్లేదు, మంచిదే. అసలు మళ్ళీ వీడియోస్ తీస్తానని కూడా అనుకోలేదు, నిజంగా అంత వీక్ అయిపోయానమాట. ఏం జరిగిందో తెలీదు. ఫెస్టివల్ అయింది, అక్కడికి ఒక 2 డేస్ బాగానే ఉన్నాను. చాలా సడన్ అండ్ లైట్గా స్టార్ట్ అయింది ఫీవర్. ఎంత ట్యాబ్లెట్స్ వేసినా సరే ఇంక అస్సలు తగ్గలేదు. ఒక 3-4 డేస్ అయితే ఒంట్లో కంటిన్యూగా 101, 102 ఫీవర్ ఉండేదనమాట. చాలా చలేసేసేది. ఒకరోజు నైట్ 3 o'clock అయితే చాలా సీరియస్ అయిపోయిందనమాట. ఇంక అస్సలు ఉండలేకపోయాను. మా హస్బెండ్కి ఇంక లేపేశాను. పెద్ద పెద్ద బ్లాంకెట్స్ ఒక 2 కప్పుకున్నా సరే ఇంకా చలి ఆగలేదనమాట. అంత చలి జ్వరం వచ్చేసింది. ఇంకా ఫీవర్ ఇంకా అలా 3-4 డేస్ కంటిన్యూ అయ్యేసరికి చాలా వీక్ అయిపోయాను అసలు. ఇంకెన్ని ట్యాబ్లెట్స్ వేస్తున్నా సరే తగ్గట్లేదు. ఇంక అప్పటికే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంకా టెస్ట్లన్నీ చేయించుకున్నా సరే అతను సైనస్లో ఇన్ఫెక్షన్ ఉండుండొచ్చు అన్నట్టుగా అన్నారు. మాకైతే డాక్టర్ కంప్లీట్గా చెప్పలేదు అసలు ఏంటి ఎందుకు వస్తుంది అన్నది. ఫీవర్ మాత్రం అస్సలు తగ్గేది కాదు. కానీ అసలు ఎలా తగ్గింది, ఏం జరిగింది అన్నది అయితే నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఆ రోజు ఈవినింగ్ పాపకు హోంవర్క్స్ చేయిస్తున్నాను అనమాట. చాలా డేస్ అయిపోయింది, నాకు హెల్త్ బాగాలేక పాపను కూడా సరిగ్గా పట్టించుకోలేదు ఒక 1 వీక్ 10 డేస్. సో ఇంక అది ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next video. Until then bye friends.